హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి కథల ప్రపంచానికి స్వాగతం. చెలికాడా నీ చూపుకై 48వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు 47 భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. తాళి కట్టి పక్కన కూర్చున్నాడు రాజ్. అందరికీ నమస్కారం పెడుతూ కూర్చున్నారు ఇద్దరు. అక్షింతల వర్షం కురిసింది. తర్వాత తలంబ్రాల కార్యక్రమం. ఎవరిని పట్టించుకునే ఉద్దేశం లేదు ఇద్దరికి. ఒకరిని ఒకరు కళ్ళు మరియు మది నిండా నింపుకుంటున్నారు. చిరునవ్వులు చిందిస్తూ తలంబ్రాలు పోసుకుంటున్నారు. అది చూసేవారికి కన్నుల పండగగా ఉంది. చివరి దోసిలి అయిపోయే వరకు ఇద్దరు అలాగే ఒకరిని ఒకరు చూసుకుంటూ పోసుకుంటున్నారు తలంబ్రాలు. ఎవరు ఆ పాత్రను పైకి ఎత్తుతారా అని అందరూ చూస్తున్నారు. కానీ సంఘమిత్ర, రాజ్ ఇద్దరిలో ఎవరికీ ఆ ఉద్దేశం లేదు. పూర్వం పెళ్లి కూతుర్ని ధాన్యలక్ష్మిగా భావించేవారు. ఈ తలంబ్రాల కార్యక్రమంలో బియ్యానికి ఒక ప్రాముఖ్యత ఉంది. ఓ వధువా, నీవు మా ఇంటికి వచ్చాక మా ఇంట ధాన్యం ఇలా కుప్పలు తెప్పలుగా విరివిరిగా ఉండి మన జీవనానికి ఆధారభూతమైన ధాన్యంతో మనం నిత్యం సంపదలను కలిగి ఉండాలని చెబుతూ వరుడు వధువు తలపై తలంబ్రాలు పోస్తాడు. తలంబ్రాలు పోయడానికి ముందుగా పురోహితులు వరుడు వధువు చేతులను దర్పతో తుడిచి దోసిలిలో రెండుసార్లు బియ్యాన్ని పోసి ఆపై కొద్దిగా పాలను వేసి తలంబ్రాలను సిద్ధం చేస్తాడు. ఆ తరువాత ముందుగా తలంబ్రాలు వరుడు వధువుపై వేస్తాడు. ఈ విధంగా ఒకరిపై ఒకరు తలంబ్రాలు పోసుకోవడం ఆచారంగా వస్తుంది. ఈ తలంబ్రాలను పోసుకునేటప్పుడు పురోహితులు ఈ కన్య వంశాన్ని వృద్ధి చేయుగాక, శాంతి, సంతోషం, అభివృద్ధి అన్నీ వీరికి కలగాలని మంత్రాలు చదువుతూ తలంబ్రాలను పోయిస్తారు. అంతే తప్ప ఎవరు ముందుగా పాత్రను ఎత్తి తలపై పోస్తే వాళ్ళ ఆధిక్యం ఉంటుంది అనేది అపోహ మాత్రమే. పూజారి గారు అది చూసి పాత్రను పక్కకు తీసేశాడు. ఎవరో ఒకరు ఆధిక్యం చూపించాలని చూస్తారు, కానీ వీరు ప్రత్యేకంగా ఉన్నారు అనుకున్నారు అందరూ కూడా. తర్వాత అన్ని కార్యక్రమాలు కూడా సాంప్రదాయం ప్రకారం చక్కగా జరిగాయి. అప్పగింతల కార్యక్రమంలో అందరూ సంతోషంగా కనిపించారు. సంఘమిత్ర తల్లిదండ్రులు కూడా కన్నీరు కార్చలేరు. కారణం శేఖర్ సుగుణలు ముందుగానే భరోసా ఇచ్చారు వాళ్ళకి. నేరుగా రాజ్ ఇంటికి చేరారు. హారతి ఇచ్చి వధూవరులిద్దరినీ లోపలికి ఆహ్వానించారు. అప్పుడే జరిగింది అసలు సంఘటన. రాజ్కి వరసైన అమ్మాయి డోర్కి అడ్డంగా నిలుచుని పేర్లు చెప్పి లోనికి రావాలని మెలికపెట్టింది. అన్ని పెళ్ళిళ్ళలో ఉండే సరదా సంఘటన అది. రాజ్ వెంటనే నేను నా భార్య మిత్ర కలిసి వచ్చాం అన్నాడు. ఇక అందరూ సంఘమిత్ర వైపు చూస్తున్నారు. రాజ్ వైపు చూస్తోంది సంఘమిత్ర. ఎంత సులువుగా చెప్పాడు, మరి నేనెలా చెప్పాలి అనుకుంది. స్త్రీకి సహజ సిద్ధంగా వచ్చే సిగ్గుతో సంఘమిత్ర మెరిసిపోతుంది. నేను మా ఆయన వచ్చాము అని లోపలికి వెళ్ళాలని ప్రయత్నించింది. వెంటనే అక్కడ ఉన్నవారు ఆపారు. అలాంటి పప్పులు ఏం ఉడకవు, చెప్పాల్సిందే పేరు అని పట్టుబట్టారు. ఇక తప్పదన్నట్లు అది మరి అది అది అంటూ నసుకుతూ నేను మా ఆయన మిత్ర వచ్చాం అని సిగ్గుతో తలదించుకుంది. రాజ్ ఆశ్చర్యంతో సంఘమిత్రనే చూస్తూ ఉండిపోయాడు. ఓ అంటే ఇద్దరు మిత్రాలు కలిసి వచ్చారన్నమాట అంటూ అందరూ నవ్వుతున్నారు. దానితో సంఘమిత్రకి ఇబ్బందిగా అనిపించింది. అక్కడ నిలబడలేకపోయింది. అది గమనించిన రాజ్ తన చెయ్యి పట్టుకుని లోనికి తీసుకెళ్లబోయాడు. బావా ముందు డబ్బులు పెట్టు హారతి పళ్ళెంలో అని డిమాండ్ చేసింది ఆ అమ్మాయి. వెంటనే తన దగ్గర ఉన్న పర్సు తీసి ప్లేట్లో పెట్టాడు. అందరూ ఆశ్చర్యంగా చూశారు. ఈరోజు మీరిచ్చిన అనుభూతి ముందు అవి చాలా తక్కువ అంటూ సంఘమిత్రని తీసుకుని లోపలికి వెళ్ళాడు రాజ్. సుగుణ సంఘమిత్రని ఒక గదిలో, రాజ్ని ఇంకొక గదిలో ఉండమని చెప్పింది. అలాగే ఆ రాత్రి గడిచిపోయింది. పెళ్లి అలసట వల్ల ఆదమరిచి నిద్రపోయింది సంఘమిత్ర. ఉదయం లేచి చూసుకుంటే 8 గంటలు దాటిపోయింది. హాల్లో హడావిడి సత్యనారాయణ వ్రతం కోసం. ఏంటి ఇంతసేపు నిద్రపోయాను అని తనను తాను తిట్టుకుంది. అప్పుడే అక్కడికి వచ్చాడు రాజ్. హమ్మయ్య లేచావా, త్వరగా రెడీ అవ్వు, వ్రతం ఉంది అన్నాడు రాజ్.
రాజ్ అప్పటికే తయారై ఉన్నాడు. షర్వానీలో కొత్తగా కనిపిస్తున్నాడు. అలాగే చూస్తూ ఉండిపోయింది సంఘమిత్ర. అది గమనించిన రాజ్ చిన్నగా దగ్గుతూ, నన్ను తర్వాత మొత్తం చూసుకోవచ్చు, త్వరగా తయారవ్వు, అసలు ఎక్కువ సమయం లేదు అన్నాడు. రాజ్ మాటలకు తడబడింది సంఘమిత్ర. అదేం లేదు, నన్ను లేపి ఉండొచ్చు కదా, ఇంత ఆలస్యంగా లేచాను, ఇప్పుడు లేట్ అవుతుందేమో అని అంది సంఘమిత్ర. లేపాలని చూశాను మేడం, లేవగానే నీ దగ్గరికే వచ్చాను. మీ అత్తగారు ఉన్నారు కదా, లేపనివ్వలేదు. ఆలస్యం అవుతుందేమో అమ్మ అంటే పర్లేదు కొంచెం లేట్గా అయినా చేయొచ్చు అంటూ నన్ను పంపించేసింది. ఏం మాయ చేశావో కానీ వస్తూనే మా అమ్మను ఒళ్ళో వేసుకున్నావు అంటూ ఒడుక్కున్నట్లు నటించాడు రాజ్. సంఘమిత్ర కంట్లో సన్నటి కన్నీటి పొర. తన అదృష్టానికి తనపై తనకే ఒక క్షణం అసూయ వేసింది. కొనసాగుతుంది. మీకు నా కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలపడం మాత్రం మర్చిపోవద్దు. ఉంటాను, మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి. బాయ్ అండి.